మన దేశంలో గ్రామీణ ప్రాంతాల రూపురేఖల్ని మార్చేస్తున్న ఓ చోదక శక్తి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద అభివృద్ధి సవాళ్లలో ఒకదాన్ని స్వీకరించిన సంస్థ ఇది. అసలు ఏంటా సంస్థ, దాని కథేంటి చూద్దాం. సరే, ఇప్పుడు ఓ ప్రాథమికమైన ప్రశ్న వేసుకుందాం. ఒక దేశం తన గ్రామీణ జనాభా యొక్క ఆర్థిక, సామాజిక జీవితాల్ని ఎలా మెరుగుపరుస్తుంది? ముఖ్యంగా భారతదేశంలాంటి విశాలమైన దేశంలో ఇది ఎంత పెద్ద సవాలు? ఆ ప్రశ్నకు సమాధానం వెతకడానికే ఓ ప్రత్యేకమైన సంస్థ ఉంది. అదే National Institute of Rural Development and Panchayati Raj. మనం సింపుల్గా NIRDPR అని పిలుచుకుందాం. ఇంతకీ ఈ NIRDPR అసలు ఏం చేస్తుంది? దేశ గ్రామీణాభివృద్ధికి ఒక మెదడులా ఇది ఎలా పనిచేస్తోందో ఇప్పుడు చూద్దాం. వెల్, NIRDPR అనేది గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ కింద పనిచేసే ఒక అటానమస్ ఆర్గనైజేషన్, అంటే స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థ. ముఖ్యంగా స్థానిక పరిపాలనను బలోపేతం చేయటం, వాళ్ల సామర్థ్యాలు పెంచడం దీని ముఖ్య ఉద్దేశం. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీకి ఒక జాతీయ థింక్ ట్యాంక్ లాంటిది అన్నమాట. దీని కార్యకలాపాలు దేశం మొత్తం విస్తరించి ఉన్నాయి. హైదరాబాద్లో మెయిన్ క్యాంపస్ ఉంది. అలాగే గౌహతిలో ఉన్న రీజనల్ సెంటర్తో ప్రత్యేకంగా ఈశాన్య రాష్ట్రాలపై కూడా ఫోకస్ పెడుతుంది. సరే, ఇంతకీ దీని అసలు లక్ష్యం ఏంటి? చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనటి. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజల ఆర్థిక, సామాజిక శ్రేయస్సును మెరుగుపరచడం. అంటే వాళ్ళకి ఏది మంచి చేస్తుందో పరిశోధించి ఆ దిశగా అభివృద్ధి పనుల్ని ప్రోత్సహించడం. ఇంత పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ ఒక్క సంస్థ ఎలా పనిచేస్తుంది, దాని నిర్మాణం ఎలా ఉంటుందో చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎన్ఐఆర్డిపిఆర్ని అనేక స్కూల్స్, సెంటర్స్గా విభజించారు. ప్రతి విభాగం గ్రామీణ సమస్యల్లోని ఒక్కో ముఖ్యాంశం మీద పనిచేస్తుంది. Social development, local governance, sustainable technology ఇలా అన్నమాట. అన్ని కలిపి ఒక పజిల్ ముక్కల్లాగా పనిచేస్తాయి. దీని పని మొత్తం నాలుగు పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి రీసెర్చ్, రెండు ట్రైనింగ్, అంటే అధికారులకు ఇతరులకు శిక్షణ ఇవ్వడం, మూడు కన్సల్టెన్సీ, అంటే నిపుణుల సలహాలివ్వడం, ఇంకా నాలుగోది బెస్ట్ ప్రాక్టీసెస్ని డాక్యుమెంట్ చేయడం. ఓకే, ఈ రీసెర్చ్, ట్రైనింగ్ అంతా బాగానే ఉంది. కానీ దీనివల్ల క్షేత్రస్థాయిలో, అంటే నిజంగా గ్రామాల్లో ఏమైనా మార్పొస్తుందా, ఆచరణలో ఫలితాలు కనిపిస్తున్నాయా చూద్దాం. వాళ్ల ప్రయాణంలో సాధించిన విజయాలు చూస్తే ఇది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. పంతొమ్మిది వందల డెబ్భైలలో జిల్లా ప్రణాళికా పద్ధతుల్ని అభివృద్ధి చేయడం దగ్గర్నుంచి తొంభైలలో పంచాయతీరాజ్ కోసం మోడల్ బిల్లును తయారు చేయడం వరకు ఎన్నో కీలక మైలురాళ్లున్నాయి. అంతేకాదు, ఐఎస్ఓ సర్టిఫికేషన్, రాష్ట్రపతి నుంచి Centre of Excellence award, Bloomberg Group నుంచి అవార్డ్, ఇలా జాతీయ, అంతర్జాతీయ గుర్తింపు కూడా సంపాదించింది.
వాళ్ళిచ్చే శిక్షణ ఏ స్థాయిలో ఉంటుందో తెలుసా? క్యాంపస్ లోపల, బయట నిర్వహించిన కార్యక్రమాల ద్వారా ఇప్పటివరకు దాదాపు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి పైగా గ్రామీణాభివృద్ధి సిబ్బందికే ట్రైనింగ్ ఇచ్చారు. అంటే సుమారు ఐదు లక్షల మంది. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ రీసెర్చ్, ఈ ట్రైనింగ్ అంతా పేపర్లకే పరిమితం కాదు. ఇది నేరుగా గ్రామీణ ప్రజలకు ఉపయోగపడే కొత్త కొత్త పరిష్కారాలకు దారితీస్తుంది. ఉదాహరణకి ఈ చిత్రాన్ని చూడండి. స్థానికంగా దొరికే మెటీరియల్స్తో పర్యావరణానికి మేలు చేసే ఇళ్లను నిర్మించడాన్ని వీళ్లు ప్రోత్సహిస్తున్నారు. దీనివల్ల పర్యావరణం బాగుపడటమే కాదు, నిర్మాణ ఖర్చు కూడా ఏకంగా నలభై శాతం తగ్గుతుంది. ఇది గ్రామీణ కుటుంబాలకు ఎంత పెద్ద సహాయమో కదా! అంతేకాదు, ఈ ఇన్స్టిట్యూట్ కొత్త ఐడియాలకు ఒక ఊతంలా, ఒక ఇంక్యుబేటర్లా కూడా పనిచేస్తోంది. రూరల్ ఇన్నోవేటర్స్ కోసం స్టార్టప్ ఈవెంట్స్ పెట్టటం, రోడ్ల నిర్మాణంలో గ్రీన్ టెక్నాలజీని వాడటం, గ్రామస్వరాజ్ లాంటి ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్లు తీసుకురావడం, ఇలా భవిష్యత్తుకు అవసరమైన పరిష్కారాల్ని ప్రోత్సహిస్తోంది. ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన దగ్గరికి తీసుకొస్తుంది. వేగంగా మారిపోతున్న ఈ కాలంలో గ్రామీణ భారతదేశం ఎదుర్కొనే తర్వాతి సవాళ్లు ఏంటి? వాటిని ఎదుర్కోవడంలో NIRDPR పాత్ర ఎలా ఉండబోతోంది? ఒక్క మాటలో చెప్పాలంటే NIRDPR ఒక కీలకమైన వారధిలా పనిచేస్తుంది. ప్రభుత్వ పాలసీలకి, కొత్త టెక్నాలజీకి, ఇంకా క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజలకి మధ్య ఈ వారధి ఉంది. అభివృద్ధి అనేది పైనుంచొచ్చే ఆదేశంలా కాకుండా అందరి భాగస్వామ్యంతో, సరైన జ్ఞానంతో ముందుకు సాగాలని ఇది చూస్తోంది. గ్రామీణ భారతదేశం చాలా వేగంగా మారుతోంది. డిజిటల్ టెక్నాలజీ, వాతావరణ మార్పులు, ఇలా కొత్త సవాళ్లెప్పుడూ వస్తూనే ఉంటాయి. మరి ఈ పరిస్థితుల్లో మన దేశ అభివృద్ధి మెదడు అయిన ఈ సంస్థ పరిష్కరించాల్సిన తదుపరి అతి పెద్ద సవాలు ఏమయ్యుంటుంది? ఆలోచించాల్సిన విషయమే.